అన్న నమస్తే అన్న. అన్న అన్న నమస్తే. ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం అన్న. అన్న ఎట్లుందన్న రాష్ట్ర గీతం ఎట్లుంది?
అద్భుతంగా ఆస్ ఆస్కార్ అవార్డు గ్రహీత మ్యూజిక్ చేయడం జరిగింది. అద్భుతంగా ఈ పాట ప్రజల్లో వర్ధిల్లుతుంది, కోట్లాది మంది ప్రజల గుండెల్లో పెట్టుకుంటారు. ఉద్యమ గీతం అది రాష్ట్ర గీతంగా రావడం చాలా ఆనందంగా, చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తాం.
ఇది రాష్ట్ర చిహ్నంగా ఈ అమరవీరుల స్తూపం పెడుతుంది కదా, మరి దానికి కూడా కొద్దిగా వెనకడుగు వేసినట్టు తెలుస్తుంది కదా, మరి దాన్ని ఏమన్నా మార్చే
వెనకడుగు వెనకడుగు ఏమీ లేదు. త్వరలో అన్ని కూడా సమస్యలు పరిష్కారం అవుతాయి. అన్ని అఖిలపక్షాలతో అన్ని పార్టీలతో కూడా కూర్చొని డిస్కస్ చేసుకొని ఒక ఫైనల్ డిసిషన్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రకటిస్తారు సీఎం గారు.
ఓన్లీ ఇప్పుడు ఈ ఏర్పాట్లైనా రాబోయే రోజుల్లో అమరవీరులకు కానీ ఉద్యమకారులకు కానీ ఏదైనా ప్రభుత్వం ఏదైనా మంచి ఆలోచన ఉన్నదా?
మంచి చేస్తుంది. ఇదన్నీ తొలి అడుగు.
ఆ.
ఆ ప్రయత్నంలోనే ఉంది కదా, ఆ ప్రయత్నంలోనే పాట ప్రకటించడం, ఆ ప్రయత్నంలోనే రాష్ట్ర చిహ్నంలో మార్పులు, ఆ ప్రయత్నంలోనే టిఎస్ నుంచి టీజీ, ఆ ప్రయత్నంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి.
ఆ. అవును. ఇప్పుడు అందెశ్రీ ఆ ఆడియో ఏదైతే ఉన్నదో తెలంగాణలో కీరవాణి అనేటువంటి ఓళ్ళు లేదని చెప్పేసి అన్నారు కదా. మీరు ఒక ఉద్యమకారులు, ఎన్నో మంచి మంచి పాటలు అందించారు, ఎన్నో ఉద్యమ పాటలు పాడిరు. మీరు ఒక కళాకారుడిగా, కవిగా మరి మీరు ఆ మాటను ఎట్లా తీసుకుంటారు?
ఆస్కార్ అవార్డు గ్రహీతతో తెలంగాణ పాట చేయించాలనేది అందెశ్రీ గారి యొక్క ఒపీనియన్.
ఉమ్. ఆ.
అంత తాగా అంత తక్కువనా ఏమన్నా?
ఉమ్.
తెలంగాణ పాట అంత తక్కువనా? కాదు కదా.
ఉమ్.
దానికి ఆ స్థాయి ఉన్నటువంటి వాళ్ళతో చేయించాలనేది కాన్సెప్ట్ తప్ప తెలంగాణ రాసిందే తె- తెలంగాణ కవి కదా.
ఉమ్. అవును.
మ్యూజిక్ ఒక ఆంధ్ర తెలంగాణ కాదు, ప్రపంచం గుర్తించినటువంటి కి- కీరవాణి గారితో చేయించాలనేది కాన్సెప్ట్.
అంటే తెలంగాణలో అంత మంచి పోటుగాడు వాళ్ళు ఉన్నారు అది ఇది అని అన్నాడు కదా మరి.
అది తప్పు. అది అవతల ఆయన మాట్లాడినటువంటి సంభాషణను ఒక మాట మాట్లాడాల్సి వస్తుంది తప్ప అది ఇక్కడ లేరు అక్కడ లేరు.
ఉమ్. ఉమ్.
ఆయన మాట్లాడిన వ్యక్తిని బట్టి ఇంకో వ్యక్తి మాట. ఇప్పుడు నన్ను ఏం రా అంటే నేను ఏం రా అంట కదా, అన్న అంటే అన్న అంట.
అవును. ఉమ్. అంతేనా? ఓకేనా, thank you అన్న.